Welcome to NML news channel. ప్రభుత్వ పాఠశాలలో సన్న బియ్యం బువ్వ ఎక్కడ? నాదర్గుల్ ప్రభుత్వ పాఠశాలని ఆకస్మికంగా తనిఖీ చేసిన మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నాదర్గుల్ గ్రామ ప్రభుత్వ పాఠశాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో వర్షపు నీరు నిల్వ ఉండడం గమనించిన ఎమ్మెల్యే గారు సంబంధిత మున్సిపల్ అధికారులు, డిఈ తదితరులను అక్కడికే పిలిపించి సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు పక్కా ప్రణాళికతో చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. తర్వాత విద్యార్థులతో సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడుతూ మాటామంతి జరిపి పాఠశాలలో అందజేస్తున్న మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. సన్న బియ్యం ఇవ్వాలి కానీ దొడ్డు బియ్యాన్ని వాడుతూ విద్యార్థుల్ని మోసం చేస్తున్నారని విమర్శించారు. సన్న బియ్యం అందిస్తున్నామని అబద్ధాలతో బ్రతికిస్తున్న రేవంత్ సర్కారు విద్యా వ్యవస్థని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తోంది. ప్రభుత్వ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు క్షీణిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మధ్యాహ్న భోజనం సరఫరా చేసేవారికి బిల్లులు ఇవ్వకపోవడంతో వారు స్వంతంగా ఖర్చులు పెట్టి పిల్లలకు భోజనం పెడుతున్న పరిస్థితి ఉందని అక్కడి సిబ్బంది ఎమ్మెల్యే గారికి వివరించారు. దీనిపై సబితా ఇంద్రారెడ్డి గారు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి విద్యా వ్యవస్థపై దృష్టి సారించాలని డిమాండ్ చేశారు.
అసలు ఆ గలీలో పొల్యూషన్ ఉండొద్దు.
అసలు పోనీకి కూడా కష్టం.
పోనీకి కష్టం. మీరు
మధ్యలో ఒక బెంచ్ వేస్తే మధ్యలో దారి లేదా? అంటే అట్లాంటి బెంచ్
అడిగితే నాకే.
మరి వీళ్ళు మాత్రమే కింద కూర్చుంటారా, మీరు కూర్చుంటారా? దగ్గరకు వచ్చి తీసుకో. ఏమో మార్పు తెస్తాడండి, ఇంకా మార్పు. ఇది సన్న బియ్యమా దొడ్డు బియ్యమా? ఏం చేసిర్రా మీరు? మెనూలో పప్పే ఉందా? గుడ్లు పెట్టినావా?
మాకు స్కూల్ నుంచి పిల్లలే
4 నెలలు
మేడం, ఎగ్ బిల్ ఒకటి పెండింగ్ ఉంది మేడం. మనకు ఎస్ఎన్ఏ కాబట్టి మనకు ఎయిత్ క్లాసెస్ మనకు జూలై వరకు వచ్చేసింది.
మేము ఎట్లా ఉండాలి మేడం? ఎట్లా అంత అప్పు తెచ్చుకొని చేసుకుంటున్నాం మేడం మేము.
కాదు, వస్తూనే అంటుందిరా.
లేదు, జూలై వరకు మన కుకింగ్ కాస్ట్ వచ్చింది మేడం, ఎగ్ బిల్
జూలై వరకు,
ఏడుంది ఏడుంది తెలియలేదంటుంది కదా ఆమె.
కాదు. చూసుకోము ఒకసారి అకౌంట్ చూసుకో. జూలై వరకు క్రెడిట్ అయినాయి. ఏమే, జూలై వరకు వచ్చి చూసుకోవాలి, అకౌంట్ చూసుకుంటే తెలుస్తుంది మీకు.
జూలై వరకు వచ్చింది మేడం. జూలై వరకు వచ్చినాయి మేడం. జూలై వరకు క్రెడిట్ అయినాయి, ఎగ్ బిల్ రాలేదు.
జూలై వరకు వచ్చేసినాయి కానీ ఎగ్ బిల్ రాలేదు మేడం.
అంటే జూలై అంటే జూన్ జూలై 2 నెలలు, ఆగస్ట్ సెప్టెంబర్ మళ్ళీ 2 నెలలు ఉన్నాయి కదా.
అది పాత బిల్లు సార్, అది పాత బిల్లు.
ఆగస్టు పడలేదు మేడం, ఆగస్టు పడలేదు.
ఎండాకాలం బిల్లు వచ్చింది మాకు. ఎండాకాలం స్కూల్ కుల్లగా
జూన్ జూలై పడ్డదమ్మా, ఒకసారి చెక్ చేసుకో మేడం.
అట్లే కాదు, ఆమె చెప్పేది క్లారిటీగా చెప్పాలి.
మేడం
కుకింగ్ కాస్ట్ జూలై వరకు పడింది మేడం.
బిఫోర్ ఎలక్షన్లో అంటే స్కూల్స్ కన్నా ముందున్న బిల్లులు పడ్డాయి మాకు అంటున్నారు.
కాదు, స్కూల్ కన్నా ముందు బిల్లు రాలేదు సార్.
లేదు మేడం, జూన్ జూలై కూడా క్లియర్ అయింది మేడం.
మేడం, కుకింగ్ కాస్ట్ జూలై వరకు క్రెడిట్ అయింది.
ఏడు సార్, పోయినప్పుడల్లా బిల్లులు పడలేవని చెప్తున్నారు సార్. మళ్ళీ మాకు మేము అంతా అప్పు తెచ్చుకున్నాం.
కుకింగ్ కాస్ట్ జూలై వరకు క్రెడిట్ అయింది. అప్ టు ఎయిత్ క్లాస్ పడింది కానీ వాళ్ళకి నైన్త్ 10th state budget రాలేదు.
మరి అదే మరి స్టేట్ బడ్జెట్,
అది రాలేదు. అదే జనవరి నుంచి పెండింగ్.
అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఒకటి రొటీన్ ఇచ్చేసిండ్రు.
జనవరి నుంచి పెండింగ్.
మరి అది అప్పటి నుండి ఇప్పటి వరకు మరి జనవరి, ఫిబ్రవరి, March,
జనవరి నుంచి March, April plus June.
June July, June July madam.
April, June, July, ఇంచుమించు 5 6.
అంటే బిల్ సబ్మిట్ చేసాం కానీ waiting for government approval.
మరి వాళ్ళకి ఏం
Bill submit చేసాం, వెయిటింగ్ ఫర్ గవర్నమెంట్ అప్రూవల్.